ఒక్కొక్క రకంగా మాట్లాడుతున్నారు. ఎవరు మన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు. ఒక్కసారి ఇది ఒకసారి చూద్దాం, చూసిన తర్వాత మీరే ఆలోచించండి. ఇక్కడ మరో అంశం కూడా వచ్చింది కదా, ఇది చూసిర్రు కదా, ఎట్లా మైండ్ గేమ్ ఆడుతున్నాడు అంటే ముఖ్యమంత్రి ఒకసారి చూడుర్రి. బీజేపీ బీఆర్ఎస్ కలిసే పోటీ, అందుకే బీజేపీ పోటీ చేసే స్థానాలలో బీఆర్ఎస్ అభ్యర్థులను ప్రకటించడం లేదు. ఎంత దారుణంగా బట్టగాల్చి మీదేస్తున్నారు బీఆర్ఎస్ పార్టీ మీద అంటే క్లియర్గా చెప్తా, మీ పంచలు దడిచేటట్టు మీకు సమాధానం చెప్తా. బీఆర్ఎస్ పార్టీ చెప్పకపోవచ్చు, నేను చెప్తా. మీరు ఏమేం చేస్తున్నారు, ఎట్లెట్లా చేస్తున్నారో నేను చెప్తా. ఇనుర్రి. 5 నెలల్లో దింపేస్తామని అంటున్నారంటే మోదీతో kcr కలిసినట్లే కదా. ఈడ కలిసిన సన్నాసి ఎవడు మరి? ఆహా, ఈడ కలిసిన వాళ్ళు ఎవరు? ఈయనెవరు? ఈయనెవరయ్యా? ఇది ఒకటి. నేను చెప్తున్నా కదా, కాంగ్రెస్ పార్టీని భారత రాష్ట్ర సమితి అంటే బీఆర్ఎస్ ఎక్కడా కూడా కూల్చదు. మీకు కావాలంటే కల్వకుంట్ల చంద్రశేఖరరావు అపాయింట్మెంట్ దొరకకపోతే నేను ఇప్పిస్తా. revanthreddy అయినా పర్లేదు, ఆ పార్టీకి సంబంధించిన మంత్రులైనా అందరినీ జత పెట్టుకొని తీసుకొని పోతా. మీకు కావాలంటే 100 రూపాయల బాండ్ పేపర్లో కూడా రాసిస్తా. కానీ మీ పార్టీలోనే ఏకనాథ్ షిండే ఉన్నాడు, ఆయన పేరే రేవంత్ అనేది ktr అన్నాడు. అది నిజమా కాదా చెప్పు, ఓకేనా? రైట్. కాళేశ్వరం రిపోర్ట్ ఎన్నికల తర్వాతనేనట, kcr కుటుంబంపై చర్యలు తప్పవు. ఆ రాష్ట్రంలో ఏం చేసిండు కాళేశ్వరం? కాళేశ్వరం దగ్గరికి పోతేనట ఒక పెద్ద ఆయన నాకు చెప్పిండు, కాళేశ్వరమా కాళేశ్వరమా నీకు మాటలుంటే నువ్వు ఏం మాట్లాడతావు అని అడిగితే, కాళేశ్వరం కన్నీళ్లు పెడుతుంది హరీష్ రావు ఎక్కడా అని. ఎందుకంట తెలుసా, 24 గంటలు నన్ను ఒక చంటి పాప లెక్క చూసి ఈరోజు ఇంత పెద్ద ప్రాజెక్టును చేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని భూములు అన్ని పంట పొలాలలో పచ్చని ఆ మాఘాని సిరులుగా మారడానికి కారణం హరీష్ రావు. కాళేశ్వరం పిలుస్తుంది అధికారంలోకి. కాళేశ్వరం ఏమని పిలుస్తుందట తెలుసా? హరీష్ రావును రమ్మని మంత్రిగా. ఎందుకంటే తను మంత్రిగా ఉన్నప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టును పూర్తి చేసిండు. కాళేశ్వరం పిలుస్తుంది హరీష్ రావు ఎక్కడా అని, IT పిలుస్తుంది ktr ఎక్కడా అని, తెలంగాణ రైతాంగం మొత్తం పిలుస్తుంది మా kcr ఎక్కడా అని. బతుకమ్మ చీరలు కట్టుకోవడానికి ఆర్డర్ ఇచ్చిర్రు ఈ తెలంగాణ ప్రాంత ఆడబిడ్డలకు అని ఓ రకంగా అనుకుంటే, మరో రకంగా ఉపాధి కోల్పోయిన పద్మశాలి బిడ్డలందరూ కూడా కవిత ఎక్కడా అని అడుగుతున్నారు. తప్పులు తెలుసుకున్నారు, నిజాలు బయటికి వస్తున్నాయి, నిర్భయంగా చెప్తున్నారు. కాళేశ్వరంలో పారే ప్రతి చుక్క హరీష్ రావు ఎక్కడా అని అడుగుతున్నదట.
రాష్ట్ర ముఖ్యమంత్రిగా kcr గారు అక్కడ ఉండి అన్ని రకాలుగా ఆ కాళేశ్వరం ప్రాజెక్టును నిర్మించడానికి అన్ని రకాలుగా ఆ ఏర్పాట్లు చేసిండు. కానీ అందులో ఒక ఆయుధంగా ఉండి హరీష్ రావు మొత్తం నడిపించి ప్రాజెక్టును పూర్తి చేయించిండు. అటు కాంట్రాక్టర్లతో కానీ ఇటు పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ రైతాంగానికి మంచి చేసి ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరుగుతుంది. హరీష్ రావు గారు ఎక్కడ కాళేశ్వరం నా మేడిగడ్డను కూల్చడానికి ఈ సన్నాసులు కుట్ర చేస్తున్నారు, నువ్వు మంత్రిగా మళ్ళీ రావాలంటే అధికారంలోకి బీఆర్ఎస్ రావాలని ఓ పెద్ద ఆయన చెప్తున్నాడు. ఆడ అరే లైవ్లో మాట్లాడతావు బాబాయ్ అంటే లేదు లేదు నువ్వు ఎట్లా కాళేశ్వరం వస్తున్నావు కదా, దాన్ని నా పిల్లర్ కాడ కూకొని ఆ పిల్లర్ మీద నా రక్తపు చుక్కలతోనే రాస్తా, అప్పుడన్నా సోయి వస్తుంది ఈ కాంగ్రెస్ సన్నాసులకు అని చెప్పిండు. ఒక రైతు 70 ఏళ్ళ వ్యక్తి, నర్సన్న నా పేరు, ఆ నర్సన్న ఏదో ఒక పేరుంది, ఆయన ఫోన్ చేసిండు, నేను ఆయన దగ్గర పోతా అని చెప్పిన. ఒకసారి మీరే ఆలోచించుర్రి, కాళేశ్వరం ప్రాజెక్టు కానీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా భూములు కూడా అందరూ కూడా పంటలు ఎండిపోతుంటే పిలుస్తున్నారు, kcr నువ్వు మళ్ళీ రావాలి, హరీష్ రావు నువ్వు మళ్ళీ రావాలి, ktr నువ్వు మళ్ళీ అధికారంలోకి రావాలని వాళ్ళు అంటున్నారు. ఎవరో చిన్న చితగా తప్పులు చేస్తారు, ప్రభుత్వం అనంగా సహజంగా జరుగుతాయి. అది ఎమ్మెల్యేలు చేసిన తప్పుకు ఇప్పుడు kcr కు సంబంధించి శిక్ష పడ్డది, కానీ kcr ఏ మళ్ళీ రావాలని కోరుకుంటున్నారు. ఇక ఇంకేమో చెప్తుండు, రాష్ట్రంలో 14 ఎంపీ సీట్లు గెలుస్తాం, మా అన్నదమ్ములు ఎవరు పోటీ చేయరు, అన్నారంలో నీళ్లు నింపి ఇది నోట్ this point అధ్యక్ష, తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ ఈ పేపర్ను నేను ఆల్రెడీ వీడు దబ్బున డిలీట్ చేస్తాడు దాంట్లోకి వెళ్ళి అని చెప్పి పేపర్ కొనుక్కొచ్చి పెట్టిన. అన్నారంలో నీళ్లు నింపిన తర్వాత ఊళ్ళే కొట్టుకపోతే బాధ్యత ఎవరిది? రిపేర్లు చేయమంటాను మేము. ఎంఎస్సిలో పొలిటికల్ సైన్స్ చదివింది kcr ఒకరే. ఆయన నోరు తెరిస్తే అబద్ధాలే, పన్నులు వేయకుండానే ఆదాయం పెంచాం, ట్యాక్స్ ప్లేయర్లకు రైతు భరోసా లేదు, మీడియాతో చిట్చాట్లో ముఖ్యమంత్రి revanthreddy అని చెప్తుండు. దాంతో ముఖ్యమంత్రిని కలిసిన చేవెళ్ళ బీఆర్ఎస్ ఎమ్మెల్యే. ఇక ఇది విన్నారా? ఇది క్లారిటీగా ఉన్నారు కదా. బీఆర్ఎస్ బీజేపీ కలిసే పోటీ చేస్తాయి. అబద్ధం ఎంత మంచిగా ఉన్నదో ఇప్పుడు నిజం చెప్దాం. నిజం యాపకాయ కంటే చేదు ఉంటుంది. మనం యాపపులు ఎత్తాం కదా, దానికంటే చేదు ఉంటుంది. ఒక్కసారిగా చూడు, నేను ఇప్పుడు మీకు చూపెడతానా, ఆగు బిడ్డ. ఇప్పుడు ఏమన్నావు నువ్వు? ఒక్కసారి ఎంత అబద్ధాలు ఆడతాడు అంటే ఏమని చెప్పిండు? బీజేపీ బీఆర్ఎస్ కలిసే పోటీ చేస్తాయి, అందుకే బీజేపీ పోటీ చేసే స్థానాలలో బీఆర్ఎస్ అభ్యర్థులను ప్రకటించలేదు. ఓకేనా? రైట్, అట్లనే ఉండు. ఇంకా నీకు చెప్తున్నా నేను. బీఆర్ఎస్ ఏంది, బీజేపీ బీఆర్ఎస్ కలిసే పోటీ చేస్తే అక్కడ అభ్యర్థులను ప్రకటించలే అని చెప్పినావు కదా, మరి గిదేంది బాబు?
ఇది ఒక్కటి చాలు. కరీంనగర్గా అభ్యర్థి ఎవరు? వినోద్ కుమార్ గారు, బి వినోద్ కుమార్. కరీంనగర్ భారతీయ జనతా పార్టీ అభ్యర్థి ఎవరు? బండి సంజయ్ కుమార్ గారు. మొదటి విడతల పేరు వచ్చింది కదా. చెప్పు revanthreddy, ఇప్పుడు చెప్పు, నువ్వు ఎన్ని అబద్ధాలు ఆడినా తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన బిడ్డలందరికీ నువ్వు ఎన్ని అబద్ధాలు చేసినా ఏం చేసినా కూడా నిజాలు ఎక్కడికి పోవు. నువ్వు చెప్పే దొంగ ముచ్చట్లు ఇవన్నీ తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా ఎంత అబద్ధం, ఎంత అబద్ధం. ఇంకొకటి కూడా నీకు ఎగ్జాంపుల్ ఇస్తా. ఇప్పుడు చెప్పురు తెలంగాణ బిడ్డలారా, ఒకసారి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏమన్నంటే తెలంగాణ రాష్ట్రంలో అల్కగా అయిపోయింది, అల్కగా అయిపోయింది. దాదాపుగా సిట్టింగ్లు అందరికీ స్థానాలు ఇచ్చిండు కదా. మరి ఇప్పుడు చెప్పపోయినావు ఇక, ఇప్పుడు చెప్పు revanthreddy ఏమని చెప్పినావు నువ్వు? ఎక్కడ బీజేపీకి సంబంధించిన క్యాండిడేట్స్ కదా మొన్న ప్రకటించింది కదా, ప్రకటించినప్పుడు ఏమైంది? ఎంత ఘోరం అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పంపించిన. ఇక చూడు, మరి దీనికి సమాధానం ఎవరు చెప్పాలో చెప్పుర్రు. ఇక తెలంగాణ బిడ్డలారా ఒకసారి మీరే ఆలోచించుర్రి. revanthreddy అనే వ్యక్తి ఎంత ఘోరంగా కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో కూడా అబద్ధాలను ప్రచారం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది ఈరోజు తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో. ఎందుకు అంటే ఇక గింత పచ్చి అబద్ధాలు ఆడితే ఇక మీరే ఆలోచించురు తెలంగాణ బిడ్డలారా. గింత అన్యాయమా, గింత అన్యాయమా, గింత అక్రమమా? ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే ఇప్పటి వరకు కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇంత అన్యాయంగా బీజేపీ బీఆర్ఎస్ ఒక్కటే. ఇప్పుడు బీజేపీ బీఆర్ఎస్ ఎవరు ఏం కథ అనేది తేలిపోయింది కదా. ఎంత ఘోరం అండి ఇది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇంత అన్యాయంగా జరుగుతుందా? లిస్ట్ రాలే, లిస్ట్ ఉంటుంది. ఇంత క్లారిటీగా కూడా లిస్ట్ వచ్చిన తర్వాత కూడా భారతీయ జనతా పార్టీకి సంబంధించి దాంతో పాటుగా ఇటు మరోవైపు ఏంది పూర్తి స్థాయిలో ఈ రెండు పార్టీలు ఒకటే అని చెప్పే ప్రయత్నం చేస్తున్నాడు ఈ revanthreddy. నేను అందుకే చెప్తున్నా తెలంగాణ బిడ్డలందరికీ కూడా, ఇగో ఇప్పుడు చెప్పాలి, ఈయన సమాధానం చెప్పకపోవాలి. ఇప్పుడు ఉంటుంది. ఎందుకు అంటే ఎంత పుండకోర అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఫస్ట్ లిస్ట్లోనే కరీంనగర్కు సంబంధించి బండి సంజయ్ పేరు వచ్చింది. బండి సంజయ్ పేరు వచ్చిన తర్వాత ఇదే ప్రాంతంలో వినోద్ కుమార్ను కూడా నిలబెట్టారు కదా. ఇక మరి బీఆర్ఎస్ బీజేపీ ఎక్కడ కలిసి పనిచేస్తూ మరి revanthreddy ఏమన్నా పగటి కలగంటాండా లేకపోతే రాత్రి కలగంటుండా అనేది ఒకసారి ఆయన్నే ఆలోచించి చెప్తే బాగుంటుంది అనేది.